హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి. ఈరోజు ఈ హ్యాపీ న్యూ ఇయర్ కదండి, జనవరి 1. అందరూ క్షేమంగా ఉండాలని దేవుడికి గుడిలోకి వెళ్ళి దండం పెట్టుకొని వచ్చానండి. ఈ సంవత్సరం అందరూ సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటున్నాను నేను. అలాగే ఇవాళ మనం చామంతి మొక్కలు నర్సరీ నుండి తెచ్చామండి. అవి ఇవాళ నాటుతాను. కొత్త సంవత్సరం మన జనవరి 1 కదా, ఈరోజు మొక్క నాటితే చాలా మంచిదండి. అందువల్ల నాటుతున్నాను. ఈ మట్టి మిశ్రమం ఎలా కలిపానంటే వేపపిండి అండి. ఇది ఇంకా కలిపేసి ఉంచేసాను, అందువల్ల కలిపింది చూపిస్తలేదు, చెప్తాను ఎలా కలిపాను. ఈ మట్టి అండి, ఇసుక, మట్టి, మళ్ళీ వేపపిండి, ఎరువండి, అంతే, ఇంకేం కలపలేదు. 2 కుండీలు నింపేసి 10 రోజులు అయింది, నింపేసి ఉంచాను అన్నమాట. అందువల్ల ఇప్పుడు నింపట్లేదండి. అలా కలుపుకుంటే ఇసుక మాత్రం కంపల్సరీ కలపాలండి మనం మొక్కలు వేసేటప్పుడు. చూసారా మా చామంతి తోట, ఈ కలర్స్ లేవని మనం తీసుకున్నాము. ఎల్లో, అలాగే చూసారా వైలెట్ ఎంత బాగుంది. ఈ కలర్ ఉంది కానీ లైట్గా ఉంది కదండి, వైట్ వైట్గా. ఇది బాగా థిక్గా పెద్ద ఫ్లవర్ అని తీసుకున్నాను. ఇప్పుడు 2 కుండీల్లో వేస్తానండి. చూసారా ఎంత బాగుందో, 2 కలర్స్. ఎల్లో లేదు కదా మన దగ్గర, వైట్ ఉంది చూడండి. ఇదిగోండి వైట్, చూసారా, వైట్ వైలెట్. ఇప్పుడు మొక్క నాటుదామండి. ఈ కలిపేసి ఉంచాం కాబట్టి ఇప్పుడు కలపట్లేదండి. ఇలా కలుపుకుంటే చాలండి. మట్టి, ఎరువు, ఇసుక, వేపపిండి అండి, అంతే. చూసారా పురుగులు ఇలాంటివి ఉంటాయండి, చూసుకోవాలి. ఇప్పుడు వేద్దామండి. మట్టి చూసారా ఎంత బాగా మాగిందన్నమాట. 10 రోజులు అయింది కదండి. మనం దీంట్లో కొంచెం వేపపిండి కలుపుతానండి. ఇదిగోండి ఈ మొక్క వేద్దాం ఇందులో. మనం జనవరి 1 కదండి, ఈరోజు మనం మొక్కలు నాటుకుంటే చాలా మంచిదండి. అందరూ క్షేమంగా ఉండాలి, అందులో మనం ఉండాలని దేవుడిని ఎప్పుడు కోరుకుంటానండి. చూసారా, ఇలాగా నాటేసుకోవడం. మన అంటూ పైకి ఉండాలండి. మట్టి పడుతుంది, ఇంకా పోస్తాను.
ఇప్పుడు ఇది నాటుదాం. కొంచెం వేపపిండి వేసి ముందు కలిపిందే మళ్ళీ కొంచెం కలుపుతున్నాను వేపపిండి. చూసారా, మనం 10 రోజులు అయింది కదండి మట్టి కలిపి. వానపాములు చూసారా ఎలా ఉన్నాయి. ఇది మాత్రం చాలా బాగుందండి. నాటు చామంతి అన్నమాట, ఎల్లో. చూసారా, వేర్లు కింద వరకు వచ్చేసినాయి. అందువల్ల నేను ఇంకా వేర్లు తీయట్లేదు. టూ కలర్స్ కూడా బాగున్నాయి. చూసారా ఎంత బాగున్నాయి. ఇప్పుడు వాటరింగ్ చేద్దామండి. మట్టి మిశ్రమం ఇలా కలుపుకుంటే చాలండి. ఇసుక మాత్రం కంపల్సరీ కలపాలి పూల మొక్కలకి. ఇసుక కలుపుకుంటే బాగా మనకి మట్టి లూజుగా ఉంటుంది. మట్టి లూజుగా ఉంటేనే మొక్క బాగా ఎదుగుతుందండి. ఇప్పుడు మాత్రం ఈరోజు ఎక్కువ వాటర్ వేయాలి. రేపటి నుండి మనం సరిపడా వాటర్ వేసుకుంటే చాలు. కిందకు వచ్చేసేలాగా వేయాలండి. ఇప్పుడు ఫస్ట్ రోజు మొక్క వేసినప్పుడు. చూసారు కదండి ఈరోజు వీడియో. మనం మొక్క నాటుకున్నాం, 2 మొక్కలు చామంతులు జనవరి 1 రోజు. ఇలాగ మీరు కూడా ఒక మొక్క కొని వేయండి, చాలా మంచిదండి. మొక్కలు నాటితే మనకి జనవరి 1 రోజు వేసామని గుర్తుగా కూడా ఉంటుంది మొక్కలు ఇలా నాటుకుంటే. ఇంతేనండి ఈరోజు వీడియో. ఎలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలాగుందో కామెంట్ పెట్టండి. Thank you.